గురువుగారు, నాకు చాలామంది రోడ్డు మీద కానీ ఎవరైనా ముసలి వాళ్ళని చూస్తే, ఆడవాళ్ళు మగవాళ్ళు వాళ్ళని చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, ఆ ప్లేస్లోకి వెళ్ళి ఒక కాసేపు వాళ్ళ ప్లేస్లో మనం ఉంటే పిల్లలకి అన్ని పనులు చేసేస్తారు, పెళ్ళిళ్ళు, చదువులు, అన్ని బాధ్యతలు పూర్తయిపోయి వాళ్ళు కూర్చుని ఉంటారు. వాళ్ళ కళ్ళ ముందు మామూలుగా చిన్నపిల్లలు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు, ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు అలా తిరుగుతూ ఉంటారు. తిరుగుతున్నప్పుడు ఆ కూర్చున్న వ్యక్తిలో ఉన్న ఉద్దేశం, ఇవన్నీ నేను చేసేసాను, పూర్తయిపోయింది, కానీ ఇంతకాలం నేనేం చేశాను, కానీ ఇప్పుడు నేను చెయ్యొచ్చు, కానీ నా శరీరంలో ఓపిక లేదు, అయిపోయింది, కూర్చోవటమే, నువ్వేం చేయక్కర్లేదు, కూర్చోలే, కూర్చో, ఇప్పటిదాకా చేసావుగా చాలు అనే మాటలు అనిపించుకోవడం, లేదంటే వాళ్ళు చేసింది మనకి ఆ స్పీడ్ వాళ్ళు అందుకోలేక చేయలేకపోవడం, వాళ్ళు చేసింది వీళ్ళకి నచ్చకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నిజంగా రేపొద్దున్న మన పరిస్థితి కూడా అదే కదా. వాళ్ళ ప్లేస్లోకి వెళ్తే మనల్ని ఇలా తీసుకెళ్ళి పక్కన కూర్చోబెడతారు. ఇదంతా ఒక ఆలోచన విధానం. కానీ అలా కాదు. ఆహా, ఇప్పటికైనా బాధ్యతల నుంచి విముక్తి వచ్చి దేవుణ్ణి తలుచుకునే అవకాశం వచ్చింది, వీళ్ళ గురించి ఆలోచించి అలసిపోయాను, ఇంకా ఆలోచించాల్సిన పని లేదు, నా గమ్యం కోసం నేను ఆలోచించుకోవాలి, ఈ ఉన్న తక్కువ సమయాన్ని భగవంతుడితో మాట్లాడుతూ ఆయన ఏం చెప్తాడో తెలుసుకుంటూ ఇంతవరకు నా బాధ్యతను మంచిగా నిర్వర్తించడానికి సాయం చేసిన ఆ భగవంతుడే నా యొక్క చివరి అంతిమ దశకు కూడా సాయం చేస్తాడు అనే నమ్మకంతో ప్రయత్నం చేస్తే ఆయన ఖచ్చితంగా మాట వింటాడు కదా గురువుగారు. ఓం శ్రీ గురు రమణ.